ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఇరవై నాలుగు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. వ్యాఖ్యానాంశం: భూమి మీద పరిశుద్ధాత్మ యొక్క సాక్ష్యము. వ్యాఖ్యానాంశం: భూమి మీద పరిశుద్ధాత్మ యొక్క సాక్ష్యము. వ్యాఖ్యానం: ఘోరమైన ద్వేషముతో క్రీస్తు శిష్యులను హింసిస్తున్న ఈ లోకములో క్రీస్తు లోకమును విడిచి వెళ్ళిన తర్వాత ఆయనను గూర్చిన ఏ సాక్ష్యమైనా ఎలా కొనసాగించబడుతుంది? క్రైస్తవ సమూహము చాలా చిన్నది, అందున వారు బలహీనులు. దానిని గూర్చి అది తోడేళ్ల మధ్యనున్న చిన్న మంద అని ప్రభువు తానే వర్ణించాడు. అట్లయినా క్రీస్తును ద్వేషించు ఈ లోకమును వారు ఏ శక్తితో ఎదిరించి క్రీస్తుకు సాక్షులుగా నిలబడగలరు? కేవలము తండ్రి యొద్ద నుండి వచ్చిన దైవిక వ్యక్తి అయిన పరిశుద్ధాత్మ అనుగ్రహించు శక్తితో వారు నిలబడగలరు, నిలబడతారు కూడా. లోకం యొక్క ద్వేషము దాని పూర్తి స్థాయిలో ఆయనపై విరుచుకుపడిన తర్వాత కూడా దాని యొక్క ఈ దుస్థితిని గూర్చియు అలుపెరగని దాని ద్వేషమును గూర్చియు క్రీస్తుకు తెలియకుండా ఎలా ఉంటుంది? ఆయనను ప్రేమించి ఆయనను వెంబడించిన వారి బలహీనతలు కూడా ఆయనకు బాగుగా తెలిసే ఉన్నాయి. పేతురు తనను ఎరుగనని చెప్పునని, శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోతారని ఆయన ఎరగకుండా ఎలా ఉంటాడు? సత్యమును ప్రకటించే పనిని వారికి అప్పగించి వారిని ఒంటరిగా విడిచి ఆయన మహిమలోకి వెళితే వారు ఎన్నటికీ దానిని కొనసాగించలేరని ఆయన బాగుగానే ఎరిగి ఉన్నాడు. లోకము యొక్క చెడుతనమును, తన శిష్యుల బలహీనతను ఎరిగిన ఆయన ఆదరణకర్తను లేక సహాయకుని పంపిస్తానని వారితో చెప్పాడు. ఆ ఆదరణకర్త వచ్చి ఆయనను గూర్చి సాక్ష్యమిస్తాడని కూడా ప్రభువు వారితో చెప్పాడు. శిష్యులు ఎంత బలహీనులైనా కావచ్చు, లోకము ఎంత బలమైనదైనా కావచ్చు, గాని ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును అని ప్రభు సెలవిచ్చాడు. శిష్యులు ఎంత విఫలులైనా కావచ్చు, లోకము ఎంతైనా వారిని హింసించవచ్చు, గాని ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును అని ప్రభు తెలిపాడు.
పరలోకమందు మహిమలో ఉన్న కుమారుని గూర్చి ఆయన ఈ లోకములో సాక్ష్యమిస్తాడు. ఈ లోకము ఆయనను ఈ భూమి మీద ఉన్న అతి హీనమైన స్థితిలో సిలువేయగా పరలోకము ఆయనను అత్యున్నత సింహాసనముపై మహిమలో కూర్చుండబెట్టి ఆయనకు కిరీటము ధరింపచేసింది. ఆ మహిమను గూర్చి సాక్ష్యమిచ్చుటకు పరిశుద్ధాత్మ ఈ లోకానికి వచ్చాడు. తండ్రిని గూర్చి సాక్ష్యమిచ్చుటకు కుమారుడు తండ్రి యొద్ద నుండి వచ్చి ఉండగా ఆ కుమారుని గూర్చి సాక్ష్యమిచ్చుటకు పరిశుద్ధాత్ముడు తండ్రి యొద్ద నుండి వచ్చి ఉన్నాడు. సహోదరుడు హ్యామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.